హాయ్ అండి, welcome back to Colours of Life. So నా ముందున్న చీరలు అన్నీ చూసారా? టిష్యూ జరీ కోటా శారీస్ అండి. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో చూసారా? డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతాయి, ఎందుకంటే మనందరి ఫేవరెట్ శారీస్ కూడా. ఇందులో ఆల్ ఓవర్ పైతానీ స్టైల్లో ఉన్నాయి, స్మాల్ బూటా ప్యాటర్న్లో ఉన్నాయి. చిన్న బోర్డర్ కావాలా, పెద్ద బోర్డర్ కావాలా, ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలా వచ్చాయన్నమాట. ఇక నేను చూపించేది ఇప్పుడు చాలా తక్కువ క్వాంటిటీయే. మీరు చెన్నపట్నంకి వచ్చారనుకోండి, ఇలాంటివి వందలాది చీరలు చూసేయచ్చు, పర్చేస్ చేయొచ్చు కూడా. సో ఇప్పుడు ఎలాగూ పండగలు వస్తున్నాయి, సంక్రాంతి వరకు వరుసగా ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి. సో లైట్ వెయిట్లో చక్కగా ఇలా టిష్యూ జరీకోటా శారీస్ కావాలి అంటే మాత్రం చెన్నపట్నానికి డెఫినెట్గా విజిట్ చేయండి. అందులోనూ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్క డిజైన్ క్లియర్గా చూపిస్తాను ఒక్కసారి. అంటే మీరు ఆన్లైన్లో కావాలి అన్నా కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. సో బడ్జెట్ రేంజ్ అని చెప్పాను కదండి, 3000+ నుంచి కూడా ఈ చీరలు అన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. అప్ టు 6000, 7000 రేంజ్ వరకు కూడా ఉంటాయి. సో ఎక్కడ మిస్ చేయొద్దు, ఎందుకంటే డిజైన్ కూడా మిస్ అయిపోతారు స్కిప్ చేస్తే కనుక. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం పద. మంచి లావెండర్ కలర్తోనే స్టార్ట్ చేద్దాం. మనకి
బార్డర్ మీకు డిఫరెంట్గా వస్తుంది మన పైతని బార్డర్ స్టైల్. పళ్ళు కూడా డిఫరెంట్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు దీనికి గ్రాండ్గా వస్తుంది బ్లౌజ్ పీస్.
బాగుంది.
హ్యాండ్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్.
లైట్ యాంటిక్ గోల్డెన్ షేడ్లో తీసుకున్నారు బ్లౌజ్, బాగా మ్యాచ్ అయింది చూడండి.
మీకు దీంట్లో 3 షేడ్స్ ఉన్నాయి మేడం.
వీవింగ్ ఎంత బాగుందో. సడన్గా ఇక్కడ చూస్తే ఇదేమైనా పెయింటింగ్గా అనిపించే విధంగా ఉంది. సో అందుకని మీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా, చూపిస్తున్నాను చూడండి. ఇట్లా టోటల్ వీవింగ్తోనే ఉంటుంది. అంటే జరీ అయితే వీవింగే అనుకుంటారు, ఇలా చూస్తే మనకి ఏమాత్రం తగలట్లేదు, అంత నీట్గా ఉంది. ఇందులో కలర్స్
బేజ్ కలర్ కూడా ఉంది. దీంట్లో కలర్ ఎల్లో ఒకటి ఉంది, ఎల్లో షేడ్.
మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కూడా ఉందండి. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదండి.
ఇది వచ్చేసి 3995,
3995, free shipping.
Free ship. అదే ప్రైస్ రేంజ్లో ఇది ఒకటి వస్తుంది. బార్డర్ స్టైల్ మారుతుంది.
కొద్దిగా పెద్ద బార్డర్ కావాలి అనుకుంటే కూడా
ఈ ప్యాటర్న్ పళ్ళు ప్యాటర్న్ మారుతుంది, డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఇక్కడ బూటా కూడా మీనాకరీ బూటా ఇస్తూ మళ్ళీ చిన్నగా ఫ్లవర్ బూటా ఇచ్చారు.
ఫ్లవర్ కూడా ఇచ్చారు. దీనికి బ్లౌజ్లో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చి పైన బార్డర్ బేస్ స్టైల్ వస్తుంది.
ఇవి కూడా హాఫ్ సారీస్ చాలా మంది డిజైన్ చేయించుకుంటున్నారండి.
దీంట్లో 3 షేడ్స్ ఉన్నాయి. బేజ్ ఒకటి, మంచి ఎల్లో కలర్ ఒకటి ఉంది మ్యాచ్. Yellow shade
contrast dupatta set చేసుకుని చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది కస్టమైజ్ చేయించుకున్నారు. ఇన్ కేస్ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి అలా డిజైన్ చేయించుకోవాలనుకున్నా బాగుంది.
బాగుంది.
ఇది ఒక డిజైన్,
ఇది ఒకటి, ఇది ఒకటి దాంట్లో
light pink.
Light peach pink
మనకి టిష్యూ అనుకున్నాం కదా, అందుకని కొంచెం పేస్టల్ లాగా ఉంటాయి చీరలు.
అనిపిస్తుంది.
లోటస్ వీవింగ్ అంతా ఇక్కడ.
దాని కూడా సేమ్ షేడ్స్ వస్తుంది మీకు. బేజ్ కలర్ కూడా వస్తుంది, ఎల్లో కూడా వస్తుంది షేడ్ దాంట్లో. టూ షేడ్స్ ఉంది.
బాగుంది yellow colour.
Same price మీకు 3995.
3995.
మీకు అందులో ఉండే కొంచెం border, big border అన్నమాట base.
Okay, అంటే బార్డర్ పెద్దగా వచ్చినప్పుడు కూడా కొన్నిసార్లు రేట్స్ చేంజ్ చేస్తారు కానీ అట్లా ఏం లేదు మన దగ్గర.
లేదండి, సేమ్ ప్రైస్ మీకు 3995
స్కర్ట్ బార్డర్ అంటాం కదండి, అలా ఇచ్చారు. ఇవి కూడా హాఫ్ శారీ పర్పస్ కూడా బాగుంటాయి. ఇన్కేస్ చీరలాగా అయినా 2-3 సార్లు కట్టుకున్న తర్వాత పిల్లలకి అట్లా డిజైన్ చేయించుకోవచ్చు. సేమ్ ప్రైస్ కదండి,
సేమ్ ప్రైస్ వస్తుంది.
3995.
దాంట్లో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. అదే ప్రైస్ రేంజ్ ఇవన్నీ డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ట్రెడిషనల్ పైతానీ ప్యాటర్న్ బార్డర్, మధ్యలో చిన్న బుట్ట.
చిన్న బుట్ట
ఈ డిజైన్ కొద్దిగా సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి, అంటే పెద్ద పెద్ద బూటాస్ వద్దు అట్లా అనుకున్న వాళ్ళకి.
చాలా క్లాస్గా ఉంటుంది.
గోల్డెన్ షేడ్ బ్లౌజ్ ఇది.
దాంట్లో ఇది ఒక డిజైన్ ఉంది
ఓకే, మీనాకారి బుట్ట.
మీనాకారి. ఇది లెవెండర్ మునియా బార్డర్ వస్తుంది, లెవెండర్ షేడ్.
ఆహా
మీకు ఇందులో ఈ డిజైన్ కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
ఆహా, ఓకే.
ఇది ప్యాటర్న్ దాంట్లో కాంట్రాస్ట్ బ్రైట్గా ఉంటుంది పళ్ళు మ్యాచింగ్. బార్డర్ అంతా మునియా బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్.
ఇంకాస్త చిన్న బార్డర్ ఇప్పుడు చూసిన వాటిల్లో
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ దీన్ని
కాంట్రాస్ట్. అసలు ఎంత పెద్ద పని నా బాగా ఇచ్చారు.
1 మీటర్ పైన ఉంటుంది బ్లౌజ్, సెట్ అయిపోతుంది.
ఎవరికైనా సెట్ అయ్యే విధంగా.
దాంట్లోనే ఇంకొక వెరైటీకి వెళ్దాం. ఇది ఆల్ ఓవర్ బాడీ జాల్ వస్తుంది అన్నమాట, మొత్తం సెల్ఫ్ వివింగ్ వచ్చేస్తుంది బాడీ అంతా. మంచి yellow colour combination.
Okay, price సేమా లేదంటే?
Python లేదండి, కొంచెం మారుతుంది ప్రైస్.
ఆహా, 4995.
ఇది వచ్చి 4995 మీకు. ఇది కూడా మీకు సేమ్ కాన్సెప్టే, కాకపోతే కొంచెం జరీ బేస్ మారినప్పటికీ ప్రైస్ మారుతుంది.
అదే అదే.
బ్లౌజ్ కూడా మీకు గ్రాండ్గా రిచ్గా ఉంటుంది. ఇది పైథానీ బార్డర్ వచ్చేసి మీకు బాడీ అంతా కూడా జాల్ టైప్ వస్తుంది, బార్డర్ డిఫరెంట్గా ఉంటుంది, ఈక్వల్ బార్డర్.
సేమ్ ఈక్వల్ బార్డర్ అండి రెండు వైపులా
దాంట్లో ఒక షేడ్ ఉంది, కలర్స్ ఉంది దాంట్లో 2 షేడ్స్ ఉన్నాయి.
కలర్స్. ఆహా,
ఇది ఒకటి ఉంది దాంట్లో పీచ్ కలర్ కాంబినేషన్,
ఓకే, ఈ డిజైన్లో 3 కలర్స్ ఉన్నాయండి మొత్తం మనకి.
3 కలర్స్ ఉంది.
4995.
ఇది ఒక డిజైన్ చూడండి మేడం.
ఇది ఎంత బాగుందండి, మొత్తము ప్యారెట్స్ చిలకలే వచ్చాయి చీరలో. చూద్దాం ఒకసారి ఈ చీర ఎలా ఉంది.
ఇది బాడీ అంతా కంప్లీట్, ఇది బాడీ అంతా కంప్లీట్ మీనా వేరే వస్తుంది మీకు.
కలర్ కూడా బాగుంది.
పళ్ళు వచ్చినప్పటికి గోల్డెన్ పళ్ళు,
ఇది blouse gold బేస్తో ఇచ్చారు.
blouse same gold based వస్తుంది. బ్లౌజెస్ వచ్చి బార్డర్ కూడా చాలా వస్తుంది.
కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు వీటిల్లో. చీర అంతా ఉంటుంది కదండి ఇప్పుడు ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇస్తారు.
మొత్తం ఆల్ ఓవర్ బాడీ అంతా వస్తుంది మీకు మొత్తం కంప్లీట్. ఇది ఒక కలర్ ఉంది దాంట్లో, beige colour combination, 4995.
4995. So మీకు ఏది కావాలన్నా అంటే ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అట్లా అంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
దాంట్లోనే మీనాకరీలోనే బిగ్ వస్తుంది మీకు, కొంచెం గ్రాండ్గా నీట్గా ఉంటుంది. ఇది బాడీ బేస్ అంతా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ బాడీ స్టైల్.
బాగుందండి ఇది చాలా.
ఇది
ఓకే, అస్సలు ఓపెన్ చేసిన తర్వాత చూడండి.
డబల్ మునియా బార్డర్ వస్తుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది.
ఆహా, డబల్ మునియా.
కలర్ షేడ్ కూడా బాగుంది.
మీకు ఈ ప్యాటర్న్ అంతా కూడా మీకు ఏంటంటే four common madam. Peach colour ఒకటి, బేజ్ కలర్ ఒకటి, ఎల్లో షేడ్ ఒకటి అనేది మీకు కామన్ షేడ్స్ దీంట్లో.
కామన్.
అందులో మీకు ఏంటంటే కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. దాంట్లో షేడ్ ఒకటి ఉంది.
ఇప్పుడు ఇది కూడా సేమా మారుతుందా అండి?
4995 మన ప్రైస్ మీకు 4995.
4995. ఇంకెక్కువ కాస్ట్ ఏమో అనుకున్నా, ఎందుకంటే ఆల్ ఓవర్ కదా.
లేదు, సేమ్ ప్రైస్ ఉంది. ఇవన్నీ 4995.
ఎంత బాగుందో చూసారా?
ఇది దాంట్లోనే ఆల్ ఓవర్ మీనాకరీ పెద్ద బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ స్టైల్.
ఓకే, పెద్ద బార్డర్తో ఆల్ ఓవర్ ఇచ్చేసి మీనాకారి మధ్యలో
ఆల్ ఓవర్ మీనాకరీ ఇచ్చారు, గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు బేస్ ఇది.
గ్రాండ్గా ఉంది
ఇది కూడా బ్లౌజ్ మీద గ్రాండ్గా వస్తుంది.
ఇది. ఓకే,
ఇది కూడా సేమ్ ప్రైస్ మీకు, ఇది 4995.
ఆహా,
దాంట్లో షేడ్స్,
సేమ్ ప్రైస్లో ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్. అసలు ఇవి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం కట్టుకున్నా కూడా హాయిగా ఎంతసేపు అయినా ఉండొచ్చండి.
దాంట్లో బిగ్ బార్డర్ ఇది ఒకటి ప్యాటర్న్ మీకు. ఇది ఒక ప్యాటర్న్ బిగ్ బార్డర్లో
ఆహా, ఇదొక ప్యాటర్నా? లావెండర్ కలర్.
మంచి లెవెండర్కి వస్తుంది అన్నమాట. బాడీ మొత్తం బాడీ అంతా కూడా మీకు జంగిల్ థీమ్ అంటారు మేడం, ఆ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
ఆ మిడిల్లో
మొత్తం మీనాకరీ బేస్ వచ్చేసి ఇవన్నీ మీకు ఏంటంటే సింగిల్ సింగిల్ టోన్స్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది మీకు దీంట్లో. ఇలా మునియా బార్డర్ చేంజ్ అవ్వడం కానీ ప్యాటర్న్ ఇది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. బాడీ అంతా కూడా కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. ఇది body
Green colour, same border, double Muniya.
green same double Muniya border వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, Blouse contrast.
బాగుంది చూడండి ఇది. ఓ ఇంకా గ్రాండ్గా ఉంది కదా.
ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఉంటుంది అన్నమాట మీకు బేస్ అనేది. అన్నింటిలో మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది గ్రాండ్గా ఉండొచ్చు చూడండి. ఇది దాంట్లో మంచి కలర్ కాంబినేషన్, చాలా నీట్గా ఉంది డిజైన్ ఇది.
ఇదొక డిజైన్. చూడండి ఒకసారి,
ఇవన్నీ దాంట్లో బేస్ మొత్తం ఆల్ ఓవర్స్ అన్ని మీకు సేమ్ ప్రైస్ మొత్తం 4995 అన్నీ కూడా 4995.
ఇది ఆల్ ఓవరే. 4995. అంటే ఇవే మనకి ప్యూర్ టు ప్యూర్ వెళ్తే చాలా కాస్ట్ ఉంటాయండి. అంత కాస్ట్ పెట్టలేము అన్న వాళ్ళకి చాలా బెస్ట్ ప్రైస్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు.
ఇవి దాంట్లో కొంచెం గ్రాండ్గా ఉంటుంది అన్నమాట. మొత్తం జరీజాలు వచ్చేస్తుంది బాడీ అంతా కూడా. పళ్ళు కూడా డిఫరెంట్గా వస్తుంది.
ఓకే, అసలు బార్డర్ కొత్తగా ఉంది.
పళ్ళు రిచ్ పళ్ళు, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది మీకు,
ఫ్లవర్స్, పిట్టలు, బర్డ్స్ అవి ఏమి ఇవ్వకుండా.
కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్
దీని ప్రైస్ వచ్చేసి 5995 అండి.
5995. ఇది ప్రైస్ కూడా మారింది.
5995. దాంట్లో కూడా ప్రైస్ మారుతుంది, ప్యాటర్న్ మారుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. దాంట్లో 3 షేడ్స్
ఓకే,
సేమ్ అదే కాన్సెప్ట్లోనే ఇది ఒక వెరైటీ దాంట్లో. ఇది కూడా అంతే గ్రాండ్గా ఉంటుంది బేస్. బాడీ అంతా వచ్చేస్తున్నాను. దీంట్లో 2 షేడ్స్ ఉన్నాయి. ఇది సేమ్ ప్రైస్ మీకు 5995.
ఓకే.
ఇది చూడండి, దాంట్లో సేమ్ ఆల్ ఓవర్ బాడీ. మనం ముందు చూసినా కూడా మునియా బార్డర్ చూసాం, మునియా బార్డర్ అని చెప్పేసి ఇవన్నీ కూడా మీకు జరీ బార్డర్ వస్తాయి అన్నమాట.
ఆహా!
కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది.
జరీ బార్డర్ ఇచ్చారు. అవును.
దాంట్లో షేడ్స్ ఇవన్నీ 5995 అండి.
ఎంతన్నారండి ఇప్పుడు ఇవి? 5995.
లెవెండర్ లైట్ వరకు ఉంటుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు, చాలా షేడ్. ఇదిగోండి, ఇది బాగుంది గోల్డ్. ఆల్ ఓవర్ బాడీ అంతా జాల్ టైప్ వస్తుంది అన్నమాట. ఇలా డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. ఇది చూడండి, జరీ కంప్లీట్ జరీ, ఫుల్ జరీ వచ్చేస్తుంది మీకు దీంట్లో. ఫుల్ జరీ వచ్చి వెయిట్లెస్ ప్యాటర్న్ మొత్తం. మీ జరీ ఉందని వెయిట్ ఏం రాదు మీకు, ఇది మొత్తం లైట్ వెయిటే. ఇది కూడా బ్లౌజ్, ఇది గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్. ఆ జరీ ఫుల్ జరీలోనే ఇది ఒక కలర్ ఉంది చూడండి, మంచి మీనాకారి వస్తుంది.
ఆహా!
మొత్తం ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మీనా వచ్చేస్తుంది. కంప్లీట్ శారీ అంతా వస్తుంది.
5995లోనే వస్తాయి ఇవి.
5995 అన్ని 5995. ఇది ఈ వెరైటీలో మొత్తం 3 కాస్ట్ ఉంటాయి మేడం. ఒకటి 3995, ఒకటి 4995, ఇది 5995 మీకు. ఇది
అంటే ఇవన్నీ ప్యూర్కి వెళ్తే మనకి 30-40 థౌసండ్ నుంచి 1 lakh వరకే ఉంటాయి.
1 lakh 1 lakh above. మీకు ఎంత టిష్యూ రావాలంటే 1 lakh above ఉంటుంది madam.
1 lakh above.
మనం ముందు చూసిన ప్లెయిన్ బార్డర్స్ కావాలనుకుంటే మీకు 30-40లో వస్తాయి.
ఆహాహా!
మీకు ఎంత జరీ కావాలి గ్రాండ్ కూడా అనుకుంటే 40, 50, 1 lakh వచ్చేస్తుంది
okay. సో అలాంటివి ఇంక కొంచెం బడ్జెట్లో కావాలంటే ఇట్లా.
బడ్జెట్లో. ఇవన్నీ దాంట్లో వెరైటీస్
ఓకే. 5995లో.
5995 మొత్తం అన్ని,
ఓకే. 3995 దగ్గర నుంచి 5995 వరకు.
మొత్తం 995.
సో చూసారు కదా, ఇలా అండి. ఇంకా కొన్ని కొన్ని డిజైన్సే, ఇంకా చూపించాలంటే చాలా ఉన్నాయి డిజైన్స్ చూపించాలంటే. సో ఏది నచ్చినా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా. ఇవే కాకుండా ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ కావాలి, డిజైనర్ శారీస్ కావాలి, అండ్ ఇప్పుడు రెడీ టు వేర్ బ్లౌజెస్ చాలా ట్రెండ్ కదండి, అలాంటి శారీస్ కావాలి, పట్టు చీరల్లో ఏది కావాలన్నా గిఫ్టింగ్ పర్పస్ నుంచి వెడ్డింగ్ కలెక్షన్ వరకు అన్నీ ఉంటాయి. పైగా మనకి బయట స్టోర్స్లో ఉన్నటువంటి ప్రైజెస్తో పోలిస్తే చాలా చాలా తక్కువ ధరకి తీసుకోవచ్చు మన చెన్నపట్నంలో. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.